వావ్, మోహన్ ఇంత రొమాంటిక్ గా ఆలోచిస్తారని ఎప్పుడు అనుకోలేదు.
Ma'am, if you don't mind, me washroom use చేసుకోవచ్చా?
Yeah sure.
Surprise! Wow.
ఏంటి మోహన్, నువ్వు వచ్చి టూ మినిట్స్ కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి? This is not ఫేరా.
Please Simran.
అరే మ్యారేజ్ యానివర్సరీ రోజు కూడా నువ్వు ఇలా చేస్తే ఎలా? సరే త్వరగా వచ్చేయ్, నీకోసం వెయిట్ చేస్తుంటా. బాయ్ మోహన్, బాయ్. ఇది అర్జెంట్గా డీల్ క్లోజ్ చేయాలంట, వచ్చేస్తారులే. మోహన్ రావడానికి లేట్ అయ్యేలా ఉంది. నీ పేమెంట్ ఏమైనా బ్యాలెన్స్ ఉందా?
పర్లేదు మ్యామ్, నేను సార్ దగ్గర కలెక్ట్ చేసుకుంటాను.
లక్ష్మీదేవి సార్, వంద పెట్టు లక్ష కొట్టు, నేను గ్యారంటీ ఇస్తా సార్, మీ అదృష్టం మారిపోతుంది సార్. ఒక్క టికెట్ తీసుకోండి, మీ నసీబ్ మారిపోతది. చూస్తే రావు సార్, కొంటే వస్తది సార్. మీరైనా హెల్ప్ చేయండి ఈయనకి. మీ చేత్తో ఒక టికెట్ ను టచ్ చేయండి సార్, చెప్తా. టచ్ చేయండి సార్, చెప్తా. కళ్ళు లేని వాళ్ళు దేవునితో సమానం అంటారు సార్. అదే చూసిర్రా, ఈయన టచ్ చేసిన టికెట్. ఇదిగో లాటరీ టికెట్ మీరే కొట్టేసిర్రు. వంద రూపాయలు కొట్టుర్రి సార్. చాయ్ గిట్ల ఏమన్నా తాగుతారా?
ఏమొద్దు, ఆటో కావాలి, పిలుస్తారా?
Okay sir. రే మురళి ఈ సార్ని ఆటోలో తోలరాపో.
అక్క, ఓకే అక్క, రాసుకో కాకా.
జల్దీ జల్దీ ఆ టికెట్ టికెట్ ఒక్క టికెట్ కొనండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోర్రి.
నమస్తే సార్.
వందది లక్ష తీసుకపో. ఆ టికెట్ టికెట్.
సార్ ఎక్కడ పోవాలి సార్?
Police station.
గుడి దగ్గర పోయింది సార్.
అవునా? పూర్తి డీటెయిల్స్ చెప్పండి.
ఉదయం ఎనిమిది గంటలకు గుడికి వెళ్ళామండి. బండి బయట పార్క్ చేశాను.
సార్, ఏదో కంప్లైంట్ ఇవ్వాలండి సార్.
రా కూర్చో. ఏం కంప్లైంటు?
ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్.
మడ్రా? ఎవరు మడ్రు?
నిన్నే, ఎవరి మర్డరు?
సార్, తాగడానికి కొద్దిగా వాటర్ ఉందా?
తీసుకో. సిఐ గారు కూడా వచ్చారు, నువ్వేం భయపడకు. ఎవరి మర్డరో చెప్పు, మేము చూసుకుంటాం.
రాణిని మర్డర్ చేశారు సార్.
రాణియా? రాణి ఎవరు?
నేను పెంచుకుంటున్న పిల్లి పేరు సార్. నా రూమ్ కింద టింకు అనే కుర్రాడు ఉన్నాడు. వాడు ఎప్పుడు దాన్ని టార్చర్ పెడుతూ ఉంటాడు. ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్.
పెళ్ళాల మర్డర్ కేసులే ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నీ పిల్లిని చంపిన పిల్లోని అరెస్ట్ చేయాలా? పిచ్చోళ్ళకి కనపడుతున్నావా? మర్డర్ కేసు.
ఏ నువ్వు ఆగు. నువ్వు మర్డర్ చూసావా?
నేను ఎలా చూడగలను సార్?
నేను చూడగలను. పద. నీ ఇల్లు ఎక్కడా?
Eighteen June road.
ఎక్కడా?
Eighteen June road, physically challenge quarter sir.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఒక్కడనే sir.
Oh shit,
Phone switch off ఉందేంటి? ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ? పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదానిలాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను. కాల్ చేసి చెప్పలేవా రాలేనని?
I love you Lucky. Commissioner గారితో మీటింగ్లో ఉన్నాను, అందుకే కాల్ చేయలేకపోయాను. సారీరా.
పో బాబీ, నువ్వు ఎప్పుడు ఇలానే చెప్తావు.
లేదురా, ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేసు మీదే వెళ్తున్నాను తెలుసా. ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను. మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండు, డిన్నర్కి వెళ్దాం.
Okay, bye.
Bye.
Good evening madam.
Good evening. ఏంటంత important case?
రాణిని ఎతకటానికి వెళ్తున్నారు మేడం.
రాణి ఎవరు?
పిల్లి మేడం.
పిల్ల.
నీ పిల్లి కలర్ ఏంటి?
Black and white sir.
Black and white. నీకెలా తెలుసు?
అంటే నాకు అమ్మినవాడు చెప్పాడు sir. Sir sir sir
వంట నువ్వే చేసుకుంటావా?
సార్ నా గురించి వదిలేండి సార్. రాణి ఎక్కడ ఉందో పట్టుకోండి సార్, ప్లీజ్ సార్.
అందుకే ఇక వచ్చింది. పట్టుకుంటా ఆగు. వాటర్ ఇవ్వు.
Okay sir.
Sir water.
ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు?
సార్ అది రాణి షిట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్. Sir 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 ఓ ఉన్నారా సార్? ప్లీజ్ సార్, రాణిని ఎతికి పెట్టండి, అది లేకుండా నేను బతకలేను sir. Sir school bus sir, అది ఖచ్చితంగా టింకుగాడు స్కూల్ బస్సే. వాడిని పట్టుకున్న నాలుగు పీకితే రాణి ఎక్కడ ఉందో వాడే చెప్తాడు సార్. సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద టపాకాయలు విసిరాడు సార్. పాపం రాణి మూడు రోజులు అసలు ఏం తినలేదు సార్. సార్ ప్లీజ్ సార్, వెళ్ళండి సార్, పట్టుకోండి సార్ వాడిని. సార్ ఆ సౌండ్ ఏంటి సార్? రాణి, రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు? తాగు, పాలు తాగు. Sir thank you so much sir.
Arun sir చూసావా?
ఇప్పుడు ఆటోకి వెళ్ళిపోయారు మేడం.
అప్పుడే వెళ్ళిపోయాడా?
పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు. ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండటం ఇప్పుడు మనం చూడొచ్చు. ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు. నాలుగు స్తంభాలాట, ప్రేమ సంకెళ్ళు, జంబలకిడి పంబ వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే.
ఆగండి మేడం, మేడం జరగండి, జరగండి అయ్యా. ఏమైనా క్లూ తెలుస్తుందా మేడం? మేడం ఆగండి, ప్లీజ్ మేడం, మేడం ఏయ్, తప్పుకోవా మేడం, మేడం అసలు ఇది ఎలా జరిగింది మేడం? Please madam, madam.
Mohan గారి వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ కేసులో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని, ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేంత వరకు కానీ నిజా నిజాలేంటో తెలియవు.
నిజం చెప్తున్నా సార్.
మోహన్ గారిని ఎవరు చెప్పారు?
అమ్మతోడు సార్, ఆ వాచ్ సవేరా బార్ బాత్రూంలో దొరికింది సార్.
ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా?
యా, ఈ వాచ్ మా డాడ్దే. లాస్ట్ బర్త్డేకి నేనే గిఫ్ట్ చేశాను.
Pavitra, cool down. Sir, ఏమన్నా తెలిసిందా?
యా, ఎంక్వైరీ జరుగుతుంది. We are trying to solve this case as soon as possible.
జాగ్రత్త. ఇతనే sir piano player.
You must be Arun, right?
Yeah, మీరు?
పవిత్ర, మోహన్ గారి డాటర్ని. డాడ్ మీ గురించి చాలా చెప్పారు. మీ పిక్ కూడా సెండ్ చేశారు. మీరన్నా మీ మ్యూజిక్ కన్నా మా డాడ్కి చాలా ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ ఆయన్ని లాస్ట్ కలిసింది మీరే. How was he? ఎలా ఉన్నారు అప్పుడైనా?
He was happy man. బాగానే ఉన్నారు.
గణేష్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి వినిపించు.
సార్,
ఆయన ఓకే అంటే సైన్ తీసుకోండి.
Yes sir. ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. నేను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నన్ను మిసెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు. నేను వెళ్ళిన పది నిమిషాలకు మోహన్ గారు వచ్చారు. కొంచెం సేపు ఉండి బిల్డర్తో ఏదో అర్జెంట్ పని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అంతా అబద్ధం. వీళ్ళిద్దరు కలిసి మోహన్ గారిని చంపేశారు. చంపేసి సూట్ కేసు ప్యాక్ చేశారు. ఉంగరం కోసం ఆయన వేలు కూడా ఫట్ పని వచ్చేసారు. నాకు అన్ని కనిపిస్తాయి, నా కళ్ళున్నాయి. చూడండి చూడండి చూడండి, బాగా చూడండి.
పట్టుకోండి వాడిని, పట్టుకోండి.
వదలరా పవిత్ర, వీళ్ళని నమ్మద్దు. వీళ్ళిద్దరి మధ్య జనక్ జనక్ పాయలు బాజే ఒక రేంజ్ లో నడుస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా? I will shoot you.
చేయరా చెయ్యి, ఎవరిని బెదిరిస్తున్నావురా?
మోహన్ గారు వెళ్ళిపోయాక నేను అక్కడ కొంచెం సేపు ఉన్నాను. మిసెస్ మోహన్ రెండు గంటల ప్రాంతంలో నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. సైన్ చేయండి సార్.
Thanks Arun. Mohan ఒక మాట చెప్పేవారు, గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి, భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని. కానీ మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు. మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్తో ప్రైవేట్ కాన్సర్ట్ అరేంజ్ చేశారు మోహన్. తను వచ్చిన పది నిమిషాలకి మోహన్ వచ్చి మాతో కొంచెంసేపు మాట్లాడి బిల్డర్తో పని ఉంది, త్వరగా వచ్చేస్తానని మళ్ళీ రాలేదు. We miss you Mohan, we miss you.
Sorry Pavitra, we will be with you. Take care Simran, మళ్ళీ కలుస్తాను.
So sad. ధైర్యంగా ఉండు తల్లి.
స్టేషన్కి వచ్చి కదా.
సిమ్రాన్ తన స్పీచ్లో అంతా అబద్ధం చెప్పింది సార్.
అబద్ధమా? ఏం అబద్ధం చెప్పింది? ఇంతకీ మీరెవరు?
డిసౌజా, సెయింట్ అండ్ స్కూల్ ప్రిన్సిపల్ని. మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను.
ఓకే, చెప్పండి.
ఆ రోజు నేను పోస్టాఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే లిఫ్ట్లో నాతో పాటు ఒకతను వచ్చాడు. నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారింట్లోకి వెళ్లడం నేను చూశాను. పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్ళడం నేను చూశాను. అందరికన్నా లాస్ట్లో ఆ కళ్ళు లేని అబ్బాయి, అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే, అతను వెళ్ళడం చూశాను. ఆ
ముందు పియానో ప్లేయర్ వచ్చాడు, ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు.
ఆహా, నో.